కరెంటు బిల్లు 300 యూనిట్ లోపల ఉండాలి. నువ్వు ఎప్పుడు 300 యూనిట్ లోపల చేస్తావో ఇమీడియట్గా వాళ్ళు ఇచ్చేస్తారు.
ఇది బండ్లని ఎవరి
ఫెన్స్ కొంచెం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్
పరంపోపు స్థలం అని ఉంది సార్. పరంపోపు స్థలం అని ఉంది సార్. వంకదే సార్ అది. ఏమైందంటే ఇప్పుడు వంక వాల్ కట్టేసినారు సార్.
Enforced by irrigation and revenue.
పెట్టి పుష్ చేయాలా, అది గ్రిప్ రాదు దాంతో.
కాదు, చేతులు పాడైపోతాయా? వేసుకో, ఏమి ఆయన వేసుకుంటాడు కదా,
వేసుకో బాబు,
వేసుకో.
మీకోసమే చెప్పేది.
మరి
గ్రిప్ రావట్లేదని తీసేస్తారు.
వస్తుందిలే.
ఇక్కడ దారం లాగా
సార్ ఎప్పుడు టెంకాయ కొట్టలే, వాళ్ళు 10 సార్లు కొట్టినారు టెంకాయ.
మెయిన్ బ్రిడ్జి మీరు గుర్తు పెట్టుకుంటే రవీంద్రనగర్ వాసులు ఈ 41, 42 డివిజన్
సో జనాలకు కూడా శానిటేషన్ వర్కర్స్ ఎంత కష్టమైన జాబ్ చేస్తున్నారు అనేది జనాలకు కూడా అర్థమయ్యేటట్టు మనం కూడా చెప్పాలి. శానిటేషన్ వర్కర్స్ అంటే మా ముందు మురికి కాలువలు క్లీన్ చేసే వాళ్ళని మన హక్కు అని అనుకోవద్దు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలని సాక్కోవడానికి ఇంత టఫ్ జాబ్ ఆప్షన్ చేసుకొని వాళ్ళకి వచ్చే 10-15 వేల జీతంతో ఎంత కష్టతరమైన పని అంటే
నా వీడియో
కార్పొరేషన్ ఎవరిది?
మేయర్ కూర్చొని ఉన్నాడు, వైసీపీ వాళ్ళు కూర్చుంటారు.
వైసీపీ వాళ్ళు. వాళ్ళకేం పట్టదు. ఎప్పుడన్నా మిమ్మల్ని పలకరించినారా? ఈరోజు మేము వచ్చి పలకరిస్తున్నామంటే మిమ్మల్ని గౌరవించి పలకరిస్తూ ఉండాం. ఈ గౌరవంతోనే ఈ మాదిరి ఏమన్నా ఇంత కష్టపడి పనిచేసిన వాళ్ళకి సన్మానం చేశారా అంటే గౌరవం లేదు వాళ్ళకి. నేను అందుకే చెప్తా ఉంటా, ప్రతిసారి ఇట్లా డిలే అవుతూ ఉంటేనే ఈ సమస్య వస్తుంది. ఇంత కష్టపడి పనిచేసే వాళ్ళకి జీతాలు రాకుండా ఎట్లా టయానికి?
రాలే సార్.
ఇదంతా కార్పొరేషను వైసీపీలో చేతిలో పెట్టుకొని చేస్తున్న వైఫల్యం తప్ప ఇంకోటి. అందుకే ప్రభుత్వానికి రాసి పర్మిషన్ తీసుకొని వాళ్ళకి జీతాలు డిలే కాకుండా ఇచ్చేయండి.
అది ఒకటి సార్. ఇది త్యాగరాజు ఇస్తే మాకు జీతం సరిగా పడలేదు సార్. గణాద్రి సార్ అయితే కరెక్ట్గా పెంచాడు. ఈ త్యాగరాజ్ సార్ అయితే అమౌంట్ ఇచ్చినాక 3 రోజులు 4 రోజులు పెంచాడు సార్. అదే గణాద్రి సార్ అయితే వెంట పడతానే వెంటనే పెంచాడు.
ఆల్రెడీ నోటీస్ ఇచ్చాం సార్. అతనికి ఆల్రెడీ లాస్ట్ వార్నింగ్ ఇచ్చాం సార్, నెక్స్ట్ టైం ఉంటే రిమూవ్ చేస్తానని.
చేసేయండి. ఎన్ని నెక్స్ట్ టైంలు
మేమేమైనా మీకు ఇన్ఫార్మ్ చేసేస్తే.
నేను నిన్న కలెక్టర్ గారితో డిస్కషన్ జరిగింది.
వస్తాయి ఆయనకి?
Any deviation will be you directly report to the government and take a permission deviating.
అంతే సార్.
మరి ఇప్పుడు ఇచ్చినాడా? మేము అయితే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినాము, ఇద్దరికి వస్తా ఉందా? గుర్తుపెట్టుకోవాలా. రేపు ఎక్కడ ఉంటారు మీరు?
ఇదే ఇది కూడా అది సార్.
ఇన్నే.
కడప డెవలప్ కావాలంటే రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా పార్టీ వాళ్ళకు ఓటేయండి, వేస్తే డెవలప్మెంట్ జరుగుతుంది. మీరు మళ్ళా వైకాపా వాళ్ళకు ఓటేసినారనుకో, కార్పొరేషను మున్సిపాలిటీ అంటారు చూసారా, కార్పొరేషన్ మున్సిపాలిటీ చేస్తారు వాళ్ళు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుపోవడంలో భాగంగానే ఈరోజు పరిసరాల శుభ్రత, ఆరోగ్య భద్రత అని ఈ వర్షాకాలంలో ఎక్కడైతే మరీ కంజెస్టెడ్ ఏరియాస్ ఉన్నాయో, అదేవిధంగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడంతా కూడా బ్లీచింగ్ పౌడర్ చల్లించి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వాళ్ళ ఆరోగ్యానికి భద్రతగా ఈరోజు ఈ బ్లీచింగ్ పౌడర్ చల్లుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కడప నగరంలో, మున్సిపాలిటీలో, ముఖ్యంగా కార్పొరేషన్లో. అదేవిధంగా ప్రజల్లో కూడా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడైనా లోపాలు ఉన్నాయా, ఎవరికైనా రాలేదా, ఇవన్నీ కూడా ప్రజలందరినీ పలకరిస్తూ ముందుకు పోతూ ఉన్నాం. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అక్రమాలు, ప్రజల సంక్షేమం పట్ల నిర్లక్ష్యాన్ని కూడా ప్రజలకు వివరిస్తూ ఉన్నాం. రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేయండి. కడప నగరంలో అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తాం. కార్పొరేషను, ప్రభుత్వము రెండు ఒక పార్టీ వాళ్ళు ఉంటే అభివృద్ధి చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కార్పొరేషన్ పాలకవర్గం ప్రతిపక్షం చేతుల్లో ఉంటే అభివృద్ధికి నిరోధకులుగా తయారైపోతూ ఉంటారు. ఈరోజు శానిటేషన్ వర్కర్స్కు 2-3 నెలలుగా జీతాలు ఇవ్వలేదని చెప్పి కూడా శానిటేషన్ వర్కర్స్ మాకు కంప్లైంట్ చేస్తూ ఉంటారంటే కార్పొరేషను ఈ శానిటేషన్ వర్కర్స్ మీద ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందో దీన్ని బట్టి చూస్తే తెలుస్తూ ఉంది. ఏ మాత్రం ప్రజల పట్ల, ప్రజల సంక్షేమం పట్ల, పేద ప్రజల పట్ల, ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ చేస్తున్న కష్టాన్ని గుర్తించని ఈ కార్పొరేషన్ను ప్రజలందరూ కూడా తిరస్కరించి ఓడించి రేపు తెలుగుదేశం పార్టీకి ఈ కార్పొరేషన్ చేతికి ఇవ్వాలి. అప్పుడే అన్ని రకాలుగా కూడా అభివృద్ధి జరుగుతుంది, ముందుకు పోతుంది. ఈ రాష్ట్రంలో ఏదైతే మనం కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అంటామో, Bharatiya Janata Party, Telugu Desam party, Janasena double engine సర్కార్ పోతే అభివృద్ధి జరుగుతుందని, అదేవిధంగా కడపలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ చేతుల్లో, అదేవిధంగా ఎమ్మెల్యే ఇక్కడ ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ చేతుల్లో ఉంటే రెండు కూడా కలిసి అభివృద్ధి చేసేదానికి అన్ని రకాలుగా కూడా ముందుకు పోతాం. రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు 50 మందికి కూడా ఓట్లేసి గెలిపించాల్సిందిగా, అభివృద్ధికి నాంది పలకాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.